నమస్తే మామ, మనం Nellore నుంచి tirumulaకి వెళ్తున్నాము. tirupatiకి వచ్చేసాం మామ. చూశారు మామ కొండ, స్వామివారి పనుకున్న రూపము. ఇది tirupati సిటీ లొకేషన్ మా మొత్తం. చూడండి ఎంత బాగుందో. ఇది మామ శ్రీవారి కాంప్లెక్స్ కింద tirupatiలో సర్వదర్శనం టోకెన్స్ ఇక్కడే ఇచ్చేది. క్యూ లైన్స్ చూడు మామ, క్లౌడ్ చూడండి ఎంత ఎక్కువగా ఉన్నారో. ఆ కాంప్లెక్స్లోనే మామ టోకెన్స్ ఇచ్చేది. టోకెన్స్ తీసేసుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత శ్రీవారి కాంప్లెక్స్ ఇది చూసారు మామ. మన tirupatiలో శ్రీవారి కాంప్లెక్స్ పక్కన బస్ స్టాండ్ ఎదురుగా ఫ్లాగ్ ఇది ఎంత బాగా ఎగురుతుందో. క్లైమేట్ కూడా భలే కూల్గా ఉంది కదా మామ. ఇప్పుడు మనం tirupati నుంచి tirumulaకి బస్సులో స్టార్ట్ అయ్యాము. అది కొండ, తిరుమ tirumula కొండ, స్వామివారు పనుకున్న రూపం అది. చూడండి ఎంత బాగుందో వ్యూ. ఇప్పుడు మనం tirumula toll gate కాడికి వెళ్తున్నాము. ఆ టోల్ గేట్ కాడ ఫుల్ చెకింగ్ ఉంటుంది. ఆ చెకింగ్ తర్వాత మళ్ళీ tirumulaకి బయలుదేరుతాము. ఇదే మామ Tirumala toll gate. Full checking ఉంటుంది ఇక్కడ. ఈ ఫుల్ చెకింగ్ తర్వాత మళ్ళీ మనం tirumulaకి బస్సులోనే బయలుదేరుతాము మామ. ఇక్కడ tirumula బస్సెస్లో మనం ఇక్కడ tirupati నుంచి tirumula బస్సెస్కి వస్తాం కదా, ఇక్కడ ఎవరిని ఉంచరు, అందరు కిందకి దించుతారు బస్సులోంచి. బస్సు మొత్తం ఖాళీ ఉంటుంది. లగేజ్ అంతా పట్టుకెళ్ళి అక్కడ చెకింగ్ పాయింట్లో ఉంచి అక్కడ చెక్ చేయించుకొని అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరాలి tirumulaకి. ఇది tirumulaకి వెళ్ళే.
హెచ్వి రూమ్స్ దర్శనానికి వెళ్తున్నాము మామ. ఫస్ట్ ఇక్కడైతే ఎంట్రన్స్లో మాత్రం జనాభా లేరు, వెళ్ళే కొంది ఫుల్ జనాభా, కంపార్ట్మెంట్లో ఫుల్ జనాభా. కిందే మన టోకెన్స్ కట్టించుకొచ్చాం కాబట్టి మనకి ఒక టూ అవర్స్లో దర్శనం అయిపోయింది. వాళ్ళకి మాత్రము అక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళు మాత్రం మొత్తం thirty hours twenty four hours దర్శనం అవుతుంది. అప్పుడు దాకా మొత్తం కంపార్ట్మెంట్లోనే. అందుకనే మనం తిరుమలకి వెళ్ళేటప్పుడు కింద ఖచ్చితంగా టోకెన్స్ కట్టించుకొనే వెళ్ళండి, లేట్ అయినా పర్వాలేదు. టైమింగ్ కూడా ఇస్తారు మనకి నెక్స్ట్ డే అని. ఆ టైం దాకా టైం చూసుకొని ఎక్కడికైనా వెళ్ళి హ్యాపీగా వెళ్ళండి, నో ప్రాబ్లం. ఇదే మా ఏడుకొండల వారు ఎంట్రన్స్. గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. అది చూసారు మామ, కొత్తగా లైట్స్ అవి చూడండి. క్లౌడ్ ఎలా ఉన్నారో, ఫుల్ క్లౌడ్ మామ, ఖాళీ అయితే లేదు. దర్శనం కూడా ఫ్రీ దర్శనం వచ్చేసి thirty hours twenty four hours పైన ఉంది. Twenty six twenty seven thirty కూడా ఉంది. గోవిందా గోవిందా. ఇది మనం స్వామివారికి టెంకాయి హారతి ఇచ్చేస్తాం కదా, దీపాలు పెడతాం కదా, ఆ ప్రాంతం ఇది. ఫుల్ రష్ ఎలా ఉన్నారో స్వామివారి సన్నిధిలోనే వెయిట్ చేస్తున్నారు ఇక్కడే దర్శనానికి. ఇవి షాపింగ్ కాంప్లెక్సెస్ మా షాప్స్, ఆ పక్కనే హోటల్స్. ఓకే మామ, నెక్స్ట్ వీడియోలో.